Hi friends, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ మామిడికాయ పులిహోర. మామిడికాయని ఇష్టపడిన వారు తినని వారు ఉంటారా చెప్పండి? ఏ సీజన్ అయినా సరే మామిడికాయ చేపల పులుసు, అలాగే మామిడికాయ పచ్చడి, మామిడికాయ పులుసు చాలా ఇష్టంగా తింటారు కదా. ఈరోజైతే మా స్టైల్లో మామిడికాయ పులిహోర చేసేసుకుందామా? చాలా టేస్టీగా ఉంటుందండి. Let's start. ముందుగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్ పల్లీలు, జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలను సగానికి కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు ఎండుమిరపకాయలను కూడా సగానికి తుంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని పల్లీలు అలాగే జీడిపప్పు ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసి కలిపేసేయండి. పసుపును ఇష్టపడిన వారు, అలాగే అంత అవసరం లేదు అనుకున్న వారు స్కిప్ చేసేయండి. కానీ పసుపు యాంటీబయోటిక్ కదా, చాలా మంచిది కాబట్టి వేసుకోవచ్చు. ఇలా వేపుకున్న తర్వాత మామిడి తురుమును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు అలా కలిపేసేయండి. మరీ ఎక్కువ వేగించాల్సిన అవసరం లేదండి, రెండు నిమిషాలు అలా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత ఉడికించుకున్న రైస్ని వేసేసుకోవాలి. బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. ఎప్పుడు నార్మల్గా చింతపండు లెమన్తోనే కాదు, ఇలా మామిడి తురుముతో చేసుకోండి, పుల్లగా చాలా టేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తారు. పిల్లలైతే చాలా బాగా తింటారండి. చూసారు కదా, ఇలా రైస్ వేసుకున్న తర్వాత పూర్తిగా కలిపేస్తామంటే మన మామిడికాయ తురుము పులిహోర ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఏదైనా స్నాక్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసేయండి. మరెందుకు ఆలస్యం, మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. For more videos please subscribe and follow to my channel.